ఫిబ్రవరి ఒకటిన ఫిబ్రవరి ఒకటిన రాష్ట్ర బడ్జెట్ అయితే రాబోతుంది. ఈ రాష్ట్ర బడ్జెట్లో మరి ఉద్యోగులకు సంబంధించి ఏం కేటాయిస్తారు, ఎంత కేటాయిస్తారు అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగ పెన్షనర్లు ఆతృతగా ఎదురు చూస్తున్న అంశం అనమాట. రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన పూర్తి స్థాయి బడ్జెట్ను ఫిబ్రవరిలో అసెంబ్లీలో ప్రవేశపెట్టేందుకు సిద్ధమవుతుంది. రాష్ట్ర బడ్జెట్ను సాధారణంగా ప్రతి ఏటా మార్చి నెలలో సమర్పిస్తారు. కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఫిబ్రవరి ఒకటో తేదీన బడ్జెట్ ప్రవేశపెడుతున్న నేపథ్యంలో రాష్ట్ర బడ్జెట్ను ఎందుకు ఆలస్యం చేయటం అన్న చర్చ ఆ ప్రభుత్వంలో వచ్చింది. ఫిబ్రవరి మూడు లేదా నాలుగు వారంలో బడ్జెట్ సమర్పించి ఏప్రిల్ ప్రారంభం నుంచి పూర్తి స్థాయిలో ఆర్థిక కార్యకలాపాలు ఊపందుకునేలా ఏర్పాట్లు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. బడ్జెట్ రూపకల్పన తదితర అంశాలపై రాష్ట్ర ఆర్థిక శాఖ ఉన్నతాధికారులు సమీక్షించారు. అన్ని ప్రభుత్వ శాఖల నుంచి కూడా బడ్జెట్ ప్రతిపాదనలు అయితే ఇప్పటికే ఆర్థిక శాఖకు చేరాయి. త్వరలో ఈ ప్రతిపాదన ధనలపై అంటే ప్రతిపాదనలపై తొలిదశ చర్చలు అయితే జరగనున్నాయి. అయితే ఈసారి మాత్రం ఇటీవల మనకి మధ్యంతర బడ్జెట్లు కాబట్టి ఉద్యోగులకు సంబంధించి వెల్ఫేర్ అంటే సంఘ సంక్షేమానికి సంబంధించి ఏమీ ప్రకటించలేదన్నమాట. అయితే ఈ బడ్జెట్లో మాత్రం ఉద్యోగ పెన్షనర్లకు సో భారీగా నిధులు కేటాయించాలని చెప్పేసి ఉద్యోగ సంఘాలు ఆల్రెడీ ఒత్తిడి ఒత్తిడి అయితే చేస్తూ ఉన్నాయి. సో చూడాలి మరి ఏం జరుగుతుంది ఏంటనేది. సో ఇది లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.